హాయ్ అండి, ఇంట్లో మిగిలిపోయిన అన్నంతో వెరైటీగా ఇలా చేసి చూడండి. పెద్దలైనా పిల్లలైనా ఎంతో ఇష్టంగా తినేస్తారు. కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అన్నం. ముందుగా అన్నాన్ని మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పేస్ట్లా చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా దోశ బ్యాటర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకును అందులో వేసుకుని బాగా కలుపుకొని
దబిడి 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 దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల. ఏ దబిడి దిబిడి దబిడి దిబిడి నా చెంప మోగిపోయేలా.
కలుపుకున్న తర్వాత అందులో తగిన సాల్ట్ వేసుకోండి. ఒక్క కప్పు రైస్కి టూ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని కలుపుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుందాం. దోశ ప్యాన్ పెట్టుకుని హీట్ ఎక్కనిచ్చి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వీడియోలోకి చూపిస్తున్నట్టు ఈ విధంగా బ్యాటర్ని వేసుకుని పైన లైట్గా ఆయిల్ వేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ లేకపోతే మామూలు ప్యాన్లో అయినా వేసుకోవచ్చు. వేసే ముందు ఆనియన్ రాసి వేసుకోండి. సగం వైపు ఇలా రంగు మారిన తర్వాత వెనక వైపు కూడా అలాగే వేయించుకోవాలి. మళ్ళీ ఒకసారి రెండు చుక్కలు నూనె వేసుకుని వేగిన తర్వాత టమాటా చట్నీతో సర్వ్ చేసుకుని తింటే ఈ లోకాన్ని మర్చిపోయి తింటూ కూర్చుంటారు. నమ్మకపోతే ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.